Hi friends, welcome back to my YouTube channel Suma talks. ఈరోజు అయితే మనం చేపల పులుసు పెట్టేద్దాం వచ్చేయండి. మన వెస్ట్ గోదావరిలో చేపల పులుసు చాలా ఫేమస్ కదా. నేనైతే ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుని పెట్టుకొని చేపనైతే మంచిగా కట్ చేయించుకుని మీడియం సైజులో వాష్ చేసుకుని పక్కన పెట్టుకొని మనం ఇంకప్పుడు ఏ
దాకలో అయితే మనము వండుతామో అది దాంట్లో మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేసేసుకోవాలన్నమాట. మా సైడ్ అయితే అలా వెడల్పుకున్నదాన్ని రామల దాకా అని పిలుస్తారు. మీ సైడ్ ఏమని పిలుస్తారు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఆ దాకలో మొత్తం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుని తర్వాత దాంట్లో మన చేప ముక్కలు మనం వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అన్నీ వేసుకుని అన్నీ కలిపేయాలన్నమాట. మనం ఉప్పు కారం పసుపు తగినన్ని మోతాదుల్లో వేసుకుని అన్నీ మిక్స్ చేసేయాలి. నాకైతే ఇలా మా అత్తయ్య గారు నేర్పించారు. నాకు పెళ్ళైన కొత్తలో అన్నమాట. నాకు అప్పుడైతే నాకు వంటలు ఏమి రావన్నమాట. అందుకని నాకు ఇలా సింపుల్గా ఇలా నేర్పించారు. ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను నేనైతే. మీ ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటే మనకు మంచిగా యూజ్ అవుతుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరికైనా చేపల పులుసు తినాలనుకుంటే వెంటనే ఇలా చేసేసుకోండి, మంచిగా వస్తుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. అయితే మనం ఎంతెంత మోతాదులో వేసుకోవాలో అలా తగినంత సాల్ట్, కారం, పసుపు అన్నీ వేసేసుకున్న తర్వాత మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ అన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసి అన్నీ కలిపేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇంక మనము గ్యాస్ పైన అయితే పెట్టేసుకోవాలి. కాకపోతే నాన్ వెజ్ కాబట్టి నాన్ వెజ్ మనం ఇప్పుడు చేపలు ఒకటి, చికెన్, మటన్ ఇలా మనం ప్రాన్స్ ఏ వండుకున్నా మనం కొంచెం అవి ముందుగానే మనం సాల్ట్ పసుపుతో మనం ముందే మనం అవి వాష్ చేస్తాం కాబట్టి మనము మళ్ళీ మనం కర్రీలో వేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. కారం మాత్రం కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది నాన్ వెజ్ కాబట్టి. ఇంకా ఆయిల్ కూడా మనకి నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది. అలానే మరీ ఎక్కువ కాదు, తగినంత వేసుకుంటే మనకి బాగుంటుంది టేస్ట్ కూడాని. చేపల్లో ఆయిల్ కారం కొంచెం ఎక్కువ ఉండాలి. ఇంకా మొత్తం అన్నీ వేసేసుకుని ఇంకా నేను వాటర్ అయితే పోసుకుంటున్నాను అనమాట. మొత్తం అంతా కారం ఉప్పు అన్నీ ముక్కలకు పట్టేలా కలుపుకుంటూ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేయాలన్నమాట. అలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత బాగా మొత్తం అన్ని ముక్కలకి పట్టేలాగా అన్నీ కొంచెం కలుపుకోవాలి. ఇంకో స్టైల్లో అయితే మళ్ళీ ఆయిల్ నూనెలో ఫ్రై ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసి కూడా వండుతారు కదా, అది కూడా బాగుంటుంది. కాకపోతే ఇంక నాకు ఇలా అలవాటు అయిపోయింది. ఇది చాలా సింపుల్గా ఫాస్ట్గా అవుతుంది, సింపుల్గా బాగుంటుంది టేస్ట్ కూడా అన్నమాట. ఇంక నేనైతే ఇలాగే కంటిన్యూ చేస్తున్నాను ప్రస్తుతానికి.
ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని ఇంకా కర్రీ అయితే మనము స్టవ్ మీద పెట్టేసుకొని ఇంక మనం అది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు కొంచెం అలా ఉడకనివ్వాలన్నమాట. ఉడుకుతున్నప్పటికీ లోపు మనము చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. చింతపండు నాన ఇంకా చింతపండు పులుపుని మనము ఇంకా కర్రీలో వేసేసుకుందాము. కర్రీలో వేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. దీంట్లో బెండకాయ వేసుకునే వాళ్ళు కూడా బాగుంటుంది, బెండకాయ కూడా వేసుకుంటారు. బెండకాయ వేసుకునే పదమైతే మనం చింతపండు పులుపు వేయకముందే మనము కలిపి పెట్టుకున్నప్పుడే బెండకాయలు కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు. పులుపు వేసిన తర్వాత మళ్ళీ ఇంకా మనం ఎటువంటి వెజిటేబుల్స్ ఏమీ వేయకూడదు కర్రీలోని, అంటే పులుపు వల్ల అది కొంచెం ఉడకదు అన్నమాట. అందుకని అయితే ఇంకా పులుపు వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకుని మొత్తం మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలి. మీరే వినండి ఆ సౌండ్ అసలు ఉడుకుతున్నప్పుడు భలే ఉంటుంది కదా. ఇంకా తర్వాత ఇంకా దగ్గరకు వచ్చినప్పటికి మనము జీలకర్ర, గసగసాలు, ధనియాలు అన్నీ మనం ఆడు మిక్సీ ఆడుకున్న అది కొంచెం పేస్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకుని కొత్తిమీర కానీ కరివేపాకు, ఆ రోజు కొంచెం కొత్తిమీర లేక మాకు అందుకనేసి నేను కరివేపాకు వేసి కొంచెం అలా గార్నిష్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి అనమాట. నేనైతే పెట్టి కాసేపు ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే.
చూసారుగా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching. Bye friends, please subscribe me.